Hello everyone, ఈరోజు వీడియోలో నేను చికెన్ పులావ్ని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీ. ఫస్ట్ అయితే దీనికోసం నేను హాఫ్ కిలో చికెన్ని తీసుకొని శుభ్రంగా కడిగాక కొద్దిగా ఉప్పుని, పసుపుని, కారంని, అలాగే కొత్తిమీరని, ఇంకా ఒక రెబ్బ కరివేపాకుని, ఇంకా కొంచెం పుదీనాని యాడ్ చేస్తున్నాను. కరివేపాకు ఆప్షనల్ మాత్రమే. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఈ మసాలా అంతా అయితే ముక్కలకు బాగా పట్టేటట్లుగా మనమైతే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెడదాము. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెనైతే పెట్టుకునేసి దానిలోకి మూడు స్పూన్లమైన ఆయిల్ వేసుకొని మసాలా దినుసులన్నింటినీ అయితే యాడ్ చేశాను. ఇంకా కొంచెం జీలకర్రని కూడా యాడ్ చేసి ఒక వన్ మినిట్ అయితే మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్నాక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాక మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత రెండు పెద్ద సైజు టమోటాలని కూడా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఈ టమోటా అయితే బాగా మగ్గేంత వరకు మనమైతే ఉడికించుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం గార్నిష్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఆ తర్వాత దీనిలోకి రెండు స్పూన్ల ధనియాల పొడిని, ఇంకా కొంచెం జీలకర్ర పొడిని, అలాగే ఒక స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొనేసి ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము. మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అయితే మూత తీసి కదుపుకుంటూ ఉడికించుకుందాము. ఇలాగ పది నిమిషాల తర్వాత అయితే దీనిలోకి ఇప్పుడు మనము వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి, ఎసురుని. ఇక్కడైతే నేను ఒకటిన్నర గ్లాసు బియ్యం అయితే తీసుకున్నాను. కాబట్టి ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాగా మనం ఎసురును అయితే యాడ్ చేసుకునేసి దీనికి కొద్దిగా పుదీనాని, ఇంకా కొంచెం కొత్తిమీరని, అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఎసురు బాగా కాగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం నానబెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా రైస్ని యాడ్ చేశాక జస్ట్ వన్ టైం అయితే మిక్స్ చేసుకునేసి మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మన చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. పొడి పొడిగా టేస్టీగా అయితే వస్తుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.